స్వాగతం నమస్తే అమ్మా శ్రీమా అమ్మ రాఖీ పౌర్ణమి గురించి వివరించండి ఈ మధ్య కాలంలో మనం ఖచ్చితంగా సమయం చూసుకొని ఈ సమయం లోపు కడితేనే వర్తిస్తుంది అంటే పౌర్ణమి గడియలు ఇంతవరకు మాత్రమే ఉన్నాయనే ఒక సిద్ధాంతాన్ని వింటూ ఉన్నాం గత కొన్ని సంవత్సరాల నుంచి అలాంటి సమయం ఏమైనా చూసుకోవాలా ఈసారి అసలు ఏ రోజున వస్తుంది రాఖీ పౌర్ణమి ఏ సమయంలో కట్టుకోవాలి దాని గురించి వివరించండి తప్పకుండా నన్న భద్ర యోగం అని చెప్పేసి ఈ యోగాలన్నీ ఉంటాయి అయితే ఈ రాఖీ పౌర్ణమి రోజున ఇవన్నీ పాటించాలని అనుకుంటే ఇప్పుడున్న కాలంలో పాటించలేము ఎందుకంటే ఒకప్పుడు రాఖీ పౌర్ణమి అంటే అది ఒక సరదాగా వేడుక చేసుకునే వాళ్ళందరూ ఇప్పుడు బిజీ అయిపోయి అసలు బంధుత్వాలు బంధాలు అనే దానికి వాల్యూస్ తక్కువైపోయి ఏంటి కుదరట్లేదు బిజీ ఉన్నాం కదా ఇప్పుడు ఎలా వస్తారు అని చెప్పేసి అని అది రాఖీ పౌర్ణమి అనగానే అదేదో గిఫ్ట్లు వర్షం లాగా పెట్టుకొని నాకేమి ఇస్తా వస్తే రాకి రాఖీ కడితే ఏమి ఇస్తావు అని అమ్మాయి అడగడం కరెక్ట్ కాదు ఏంటి అమ్మాయి ఇది వస్తుంది ఇప్పుడు నాకు ఎంత బ్యాండ్ వేస్తాం అనుకోవడం అబ్బాయి అనుకోవడం కరెక్ట్ కాదు సో ఈ కాలంలో ఏంటంటే ఇంటికి ఆడపిల్ల రావడమే అదృష్టం దానికి ఈ టైం రావాలి ఆ టైం లో అంటే వాళ్ళు ఎన్నో పనులు చేసుకుని రావాలి ఇప్పుడు ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి వెళ్ళాలంటే మనకు మనకున్న ట్రాఫిక్ కి వెళ్ళాలి అంటే టైం పట్టేస్తుందా మీరు ఈ టైంలో కట్టండి అంటే ఆ రోజంతా మనసు బాధగా ఉంటుంది నువ్వు ఆ టైం లో కట్టలేదు అని ఈ అబ్బాయి అన్నా బాధపడుతుంది ఆ టైంలో కట్టలేకపోయినా అమ్మాయి అనుకున్నా బాధపడుతుంది అందుకే నేను ఈ యోగాల గురించి నేను ఎక్కువ ఎప్పుడు కూడా ఎవరికి ప్రస్తాపన చేయను ఎందుకంటే మన బంధం ఇంపార్టెంట్ ఇది ఏం బంధం ఇది రక్షా బంధన అంటే ఏంటి జీవితాంతో నువ్వు హ్యాపీగా ఉండాలి అని చెప్పి చెల్లెలు అన్నయ్యని కోరుకోవడం అన్నయ్య చెల్లెల్ని కోరుకోవడం అండి ఈ రక్షాబంధన అనేది పౌరకాలం నుంచి బయటకు వెళ్తున్నావంటే భార్య భర్త యుద్ధం కట్టేవాళ్ళు భార్య భర్త కట్టేది ఆ ఖచ్చితంగా యుద్ధంలో వాటిల్లో రాజులు వెళ్ళినప్పుడు వారి పూజేసి అమ్మవారికి గౌరీ చేసి ఆ రక్షాబంధనం కట్టేది అలా మనకి పురాణాల్లో పూర్వంలో ఉంది ఇది కాలం కొద్ది కొద్దీ పెద్దవాళ్ళందరూ ఏం చేస్తారు ఆడపిల్ల కనీస సంవత్సరానికి ఒక మన ఇంటికి రావాలని ఈ రక్షాబంధనం పెట్టారు ఒక్క పొడన మన ఇంటికి వచ్చి అంది తినిపోతుంది అని చెప్పేసి ఎందుకు అంటే ఏ ఇంట్లో ఆడపిల్ల ఉంటుందో ఆ ఇంట్లో సిరి ఉంటుంది ఏ ఇంట్లో ఆడపిల్ల ఉండదు ఏ ఇంట్లో ఆడపిల్లని చూడరో ఆ ఇంట్లో సిరి నిలబడదు వాళ్ళు ఎన్ని వేల కోట సంపాదించుకున్న సరే అది రాక్షస అండి అయినా పర్లేదు మీ ఇంట్లో ఆడపిల్లే రాక్షసు అవ్వచ్చు కానీ మీ ఇంటి ఆడపిల్లే సో మీకు రాక్షస పిల్ల ఎందుకు పుట్టిందంటే అది మీ కర్మ ఇప్పుడు ఏదో అనుభవిస్తున్నామో అది మన కర్మ అంతే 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 కానీ ఇంట్లో ఆడపిల్ల లేని ఇంట్లో అసలు పూర్వము మోపిల్ల లేని ఇంట్లో అమ్మాయిని ఇచ్చేవాళ్ళు కాదు ఆడపిల్లలు లేనింట్లో అమ్మాయిని ఇచ్చేవాళ్ళు కాదు మీకు చెల్లో తమ్ముడు ఉంటేనే ఇచ్చేవాళ్ళు ఆడపిల్లల ఇంట్లో మొత్తం ఆడపిల్లలేనండి అందమ్ములు ఎవరు లేరు అండి ఇంకా ఆ ఇంటికి ఆ ఇంట్లో పిల్లలు తెచ్చుకునే వాళ్ళం కాదు ఓకే ఓకే అలాగే అమ్మాయిలకి అబ్బాయిలకి వచ్చేసి మీ ఇంట్లో లేదా అయితే మా ఆడపిల్ల మీరేం బాగా చూస్తారు అమ్మ చాలా కష్టం ఇచ్చేవాళ్ళు కాదు ఎందుకంటే ఆడపిల్లని చూడడం వస్తేనే కదా ఇంకొక ఆడపిల్ల మనసు అర్థం అవుతుంది వాళ్ళకి అంత ఉండేది అందుకని రక్షాబంధన రోజు ఏంటంటే చక్కగా ఆడపిల్లలు అయితే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా కబుర్లు చెప్పుకొని చిన్నప్పుడు జరిగే అని చెప్పుకుంటూ ముచ్చట్లు చెప్పుకొని చక్కగా రాఖీ రాఖీ పండగ ఏదైతే ఉందో చేసుకుంటావు అయితే ఈ రాఖీ కట్టే విధానంలో కూడా మార్పులు వచ్చేసాయి ప్లాస్టిక్వి అర్థమై పిచ్చి పిచ్చి ఫ్యాన్స్ ఇవి ఇవి ఏ కట్టకూడదు పొద్దున్నే గౌరీ అమ్మ దగ్గర చక్కగా పూజ చేయాలి అమ్మాయి అండి నా కుటుంబం చల్లగా ఉండాలని ఇప్పుడు మన ఇంట్లో రెండు దీపాలు పెడతాం కదా ఎందుకు పెడతాం ఎప్పుడైనా అడిగారు ఎవరన్నా రెండు కుందులు పెట్టి రెండు దీపాలు ఎందుకు వెలిగిస్తాం ఈ ఒకటి దీపం అత్తగారు వాళ్ళ ఇల్లు ఎటువంటి చీకటి అలుమోకకుండా ఎప్పుడూ ఆనందంగా ఉండాలని ఈ దీపం పుట్టింటి నుంచి ఎటువంటి ఇబ్బంది రాకుండా నా పుట్టింటికి ఎప్పుడు పేరు తెచ్చి పెట్టుబడి పెట్టాలని సో నేను మంచి పనులే చేస్తూ మా పుట్టింటి నుంచి వచ్చినందుకు మా పుట్టింటికి నేను ఇచ్చిన ఈ అదృష్టం అన్నమాట అది అంటే ఈ దీపం వెలిగిస్తుంటే పుట్టింటి వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు అందుకే ఆలపిల్లి రెండు దీపాలు వెలిగిస్తాం రెండు కుందులు పెట్టి రెండు దీపాలు వెలిగిస్తాం ఒకటి పుట్టింటిది ఒకటి అత్తగారింటిది సో చక్కగా చేసి అక్కడ ఐదు రకాల రంగులతో కలిపిన దారాన్ని తొమ్మిది ముళ్ళు వేసి అన్నయ్య కానీ తమ్ముడు కానీ కట్టాలి అంటే మనమే ఇంట్లో తయారు చేసుకోవాలి ఐదు రంగులు అంటే తెలుపు పసుపు ఎరుపు తర్వాత లైట్ కలర్లో గులాబీ రంగు నీలం ఇవి కట్టాలి ఎటువంటి అంటే ఈ రాఖీ కట్టినప్పుడు పంచబోతా మా ఆనందములు ఎప్పుడు మీరు కాపాడుతుండాలి ఇటువంటి ప్రమాదం జరగకుండా అని చెప్పి రాఖీ కట్టాలి వాళ్ళకి తొమ్మిది ముళ్ళు వేసి చక్కగా అది దారాన్ని కట్టాలి వీళ్ళు ఓకే ఓకే అంటే ఏదైనా కానుక ఇవ్వచ్చు ఏదైనా కానుక వాళ్ళకి గిఫ్ట్ గా ఈ రాఖీ పౌర్ణమికి నేను వచ్చాను నీకు ఇది ఇచ్చాను గిఫ్ట్ పెట్టుకో అని చెప్పి ఒక షెల్ఫ్ పెట్టేవాళ్ళు పూర్వం అయితే మాకైతే పూర్వం షెల్ఫ్ ఉండేది మా అన్నయ్య వచ్చి ఆ గిఫ్ట్ అది అదేమో టూ థౌజండ్ నైన్టీన్ లో ఇచ్చాడు నైన్టీ వన్ లో ఇచ్చాడు నైంటీ టూ లో ఇచ్చాడు అని చెప్పి రాసి పెట్టే అది చూడగానే ఏమొద్దండి మనసులో ఎక్కడో వీళ్ళ మీద కోపం ఉండొచ్చు వీళ్ళు మనకు సాయం చేయలేదు హెల్ప్ చేయలేదు అని కానీ చూడగానే కొంచెం వాళ్ళు అలా ఉండేవాడు కదా ఎలా మారిపోయాడు అసలు తప్పు నేనే చేశానా అని ఒక ఆలోచన వస్తుంది వీళ్ళకి అలాగే వాళ్ళకున అది వచ్చి ఈ షెల్ఫ్ అంతా నింపింది అని చెప్పి చూడగానే అది ఏం ఏమో ఏదో మేము అదో ఆలోచనలో దూరం పెట్టేసామో మాట్లాడదాం అని చెప్పి అలా బంధం పెరగడానికి బంధాలు పెరిగే అవకాశం లేదు రాకి పోంపించడం పంపించడం లో పంపించడం నేను పంపించేశాను నువ్వు నాకు పంపించని చెప్పడం ఇవేవి కాదు పండగ అంటే పండగ అంటే శుభ్రంగా కలిసి అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ కలిసి ఒక ఇంట్లో ఆనందంగా చేయడం కానీ అమ్మా అంటే నిజంగా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మొత్తానికి ఆ బంధాన్ని అలా స్టాప్ చేసుకోకుండా రిలేషన్స్ ఇంకా పెంచుకోవాలంటే అలా కనీసం పోస్టు ద్వారా అయినా పంపించుకోవడం బెటర్ ఏమో కదా కాదు సంవత్సరానికి ఒక రోజు మా అన్నయ్య కోసం వాళ్ళ సంగతి ఓకే తప్పకుండా అది ఆ రోజు ఫుష్ చేసి చెప్పుకుంటా నేను నీ ఊర్లో ఉన్నప్పుడు రోజు అందుబాటులో రోజు అన్నయ్య కోసం నువ్వు వెళ్ళకపోతే ఇంకా అన్నయ్య నీ కోసం ఎందుకు రావాలి చెప్పు మూడు నలభై ఐదు రోజులు అన్నయ్య నాకు సాయం చేయాలన్నప్పుడు ఒక రోజు అన్నయ్య కోసం వెళ్ళాగను అలాగే చెల్లెల కోసం అన్నయ్య రాకపోతే ఇంకెందుకు చెల్లెలు సో చెల్లెలు నిజంగా రాని పరిస్తుంది ఫోన్లే వాళ్ళ దగ్గర వాళ్ళు పంపించట్లేదు వాళ్ళ ఆయన అంటే నచ్చలేదు ఏదో మాట్లాడింది ఫోన్లే అది ఏడు బాధపడుతుంది నేనే రాకి కట్టించుకుందాం అని వాళ్ళేం కావచ్చు కదా ఇక ఏంటంటే బంధం ఒక విలువ ఇంపార్టెంట్ కానీ ఈ రాఖీ కట్టేవాళ్ళు ఇంపార్టెంట్ కాదు ఇక నువ్వు వచ్చావా ఆ రోజు పలకరించావా నీ చెల్లెల్ని అంతే ఇప్పుడు చాలా మంది ఏంటంటే సొంత వాళ్ళు లేకపోతే అద్దె తెచ్చుకునేది కట్టమని చెప్పారు ఎవరు అన్నయ్య అనుకుంటే వాళ్ళు వాళ్ళు కట్టం మనలేదు అని అన్నారు ఎవరు తమ్ముడు అనుకుంటో వాళ్ళు కట్ట అని చెప్పి అన్నారు అలాగే ఎవరు అక్కయ్య అనుకో కట్టమని అంటే సొంత వాళ్ళు వదిలేసి కాదు లేని వాళ్ళ పక్షంలో వీళ్ళు కట్టమని అంతేగాని సొంత వాళ్ళకి ఏమి ఇవ్వకుండా ఎవరో వీళ్ళకి మాత్రం నేను అన్ని ఇస్తానని చెప్పి చేయడం అనేది కరెక్ట్ కానే కాదు మన ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల అయినా చెడు అయినా అది మంచిదే మంచి ఉంటే అమ్మాయిది ఉంటుంది చెడు ఉన్నా అమ్మాయికే ఉంటుంది మనకే ఉండదు మనం మాత్రం ఆడపిల్లని చూస్తే మన ఇంట్లో ఐశ్వర్యం ఎప్పుడు తిరగదు కానీ ఆడపిల్ల బాధపడుతూ గానీ కాస్త మనసు చిముకు అనుకున్న వెళ్తే మాత్రం ఐశ్వర్యం తరిగిపోతుంది ఖచ్చితంగా మనకు దాంట్లో ఇవ్వాలి ఇప్పుడు మనం ఇచ్చాము ఆమెకు నచ్చలేదు ఏదో మాట్లాడి వెళ్ళిపోయింది అది ఆమెకే ఉంటుంది నష్టమే ఉండదు మనం ఇచ్చింది మాత్రం పుణ్యమే ఉంటుంది అందుకని చక్కగా ఆ బంధన అంటే మాత్రం చేసుకోవాలని చెప్తాను ఇక కాలాలు విషయాలు ఏం చూడదు ఆ రోజు కలవడమే ముఖ్యం కుటుంబం కలిసి ప్రాణంగా మాట్లాడుకోవడం అన్ని విషయాలు పంచుకోవడం ఆనందంగా ఉండడమే గొప్ప విషయం నా దృష్టిలో అంతే అమ్మ వాస్తవం అంటే ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అన్ని కనుమరుగైపోతున్న రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు కాస్త ముగ్గురు నలుగురు ఉండే ఫ్యామిలీస్కి వచ్చేసాం కాబట్టి కనీసం ఇలాంటి సందర్భాల్లో అయినా ఒకరినొకరు కలిసి మాట్లాడి ఆప్యాయంగా మీరు అన్నట్టుగా కలిసి కూర్చొని తిని అది నిజంగా చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది రిలేషన్స్ కూడా ఎక్కువగా పాడవకుండా ఉండడానికి అప్పుడప్పుడు అయినా ఇలా వెళ్తూ వస్తూ ఉండాలి అంత ఆనందంగా సంతోషం గడప గడిపే రోజు అందుకే వెళ్ళాలి ఒక రోజు ఎక్కడైనా దూరం ఉన్నా పర్లేదు ఒక రోజు వెళ్ళి ప్రయాణం చేసి రాఖీ కోసం వెళ్తున్నా అని చెప్పి వెళ్తే భగవంతుడు నువ్వు ఇంత కమిట్మెంట్ ఉన్నావు గనక రేపు నీకు ఏ కష్టం వచ్చినా భగవంతుడు కాపాడతాడు బంధాల పక్కన మనం కమిట్మెంట్ ఉంటే రేపు మన పిల్లలు మనం మన అంత రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు మన రిలేషన్ మన వాల్యూ లేదు రేపు మన పిల్లలకి వాల్యూ ఇస్తారు ఎక్కడ మనం ఏ విత్తనం వేస్తే అవే పళ్ళు వస్తాయో మనం ఏది మెయింటైన్ చేస్తామో అదే మనకు వస్తుంది ఖచ్చితంగా పదింతలుగా వస్తాయి ఓకే ఒక విత్తనం వేస్తే చెట్టు నిండా పళ్ళుగా వస్తాయి కదా అలాగే మనం ఒక పని మంచి పని చేస్తే మనకి వచ్చే పది మంచి జరుగుతుంది అందుకని రాఖీ పౌర్ణమి విశేషం ఏంటంటే ఆ రోజు పౌర్ణమి చంద్రుడు ఉంటాడు శుభ్రంగా ఆ రోజు వెళ్ళి కట్టడమే పొద్దున్న సాయంత్రం రాత్రి కాలాలు ఏం పట్టి పెట్టించుకోద్దు ఇంటికి వెళ్లి కట్టడమే ఇంపార్టెంట్ ఈ కాలంలో ఇప్పుడున్న ట్రాఫిక్ ఉన్న పాపం కాలంలో అంతే అంతే ధన్యవాదాలు నమస్తే అమ్మా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ పరమాత్మకు జీవా సరే అట్లా కప్పేసండి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మోసూ ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి